రాబోయే రోజులలో Harish Rao కొత్త పార్టీ పెట్టబోతుండు, కొత్త పార్టీ పెట్టకపోతే బీజేపీ పార్టీలో వెళ్ళిపోతుండు అన్న దానిపైన మీ వ్యాఖ్యలు ఏ విధంగా ఉండబోతుంది?
Harish Rao గారు కొత్త పార్టీ పెట్టాల్సిన అవసరము అతనికి లేదు. ఇంకోటి, సార్ బీజేపీలోకి వెళ్ళరు. ఇది బూటకంగా, అబద్ధాలుగా, ఫేక్ న్యూస్లా లోడ్ చేస్తూ వాట్సాప్ గ్రూప్లలో వేస్తారు తప్ప Harish Rao గారు బీజేపీలోకి పోరు. మరోటి సొంత పార్టీ పెట్టరు. Kcr గారికి నమ్మిన బంటు మరియు మేనల్లుడు. పార్టీ టీఆర్ఎస్ పెట్టిన కాంచెల్లి మరియు బీఆర్ఎస్ అని పార్టీ మారిన కాంచెల్లి, స్థాపించిన కాంచెల్లి Harish Rao గారు అదే పార్టీలో ఉన్నారు. ఆయన ద్వారానే పార్టీ నడుస్తుంది. ఇప్పుడు ఏదో రజోత్సవ సభలో సార్ ఫ్లెక్సీలు పెట్టలేదని చెప్పి, సార్ ఏదో పార్టీకి పోతారని, పార్టీ మారుస్తారని, స్థాపిస్తారని చెప్పి సార్ బదలాం చేస్తూ వస్తున్నారు తప్ప, ఈ చిల్లర చిల్లర మాటలు చేసుకుంటూ బదలాం చేస్తూ వస్తారు తప్ప Harish Rao గారు అసలు పని చేయరు, అసలు స్టెప్ వేయరు. ఆయన జనం మనిషి. సిద్దిపేటలో ఆయనకు తిరుగులేని నాయకుడు లేడు. ఖాళీ వేస్ట్గా సైడ్ క్యాండిడేట్లు పుకాడ లేపుతూ బదలాం చేస్తూ చేస్తారు. ఆయన బదలాం చేయడం వల్ల పార్టీ బీఆర్ఎస్ పార్టీ అనేది సగం దెబ్బతింటుంది అనే ఉద్దేశం మీద ఆయన ఆ పార్టీలో పోతుండు, ఈయన పార్టీ ఈ పార్టీలో పోతున్నారు అని చెప్పి బదలాం చేస్తారు. ఇది విషయం. ఆయన మీద చేసే ఆరోపణలు జూటా జూటా మాటలు కలగజేస్తారు పార్టీలలో.
రైట్, మొత్తానికి ఎట్లా చూడబోతున్నారు? బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు మీరు పరిపాలించినప్పుడు రాష్ట్రాన్ని మొత్తం విధ్వంసం చేసిళ్ళు, అప్పుల వైపు అన్నట్టు కూడా congres వాళ్ళు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. సో 10 సంవత్సరాలు అప్పు చేసింది బీఆర్ఎస్ పార్టీ, ఆ అప్పులు కట్టడానికే మా మిట్టి సరిపోతా ఉన్నది అన్నట్టు కూడా Revanthreddy స్పష్టంగా కనిపిస్తున్నాడు. ఎక్కడ పోయినా కూడా బయట మాకు అప్పులు ఇవ్వట్లేదు, దొంగను చూసినట్టు చూస్తున్నారు అన్నట్టు కూడా మాట్లాడుతూ ఉన్నారు. దీనిపైన మీరు ఏ విధంగా చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ స్థాపించిన తర్వాత, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, మీ congres ప్రభుత్వం నుంచి వచ్చినప్పుడు కూడా అప్పుతోనే వచ్చింది. ఆ లోపు అప్పుడు ఆ పీరియడ్లో కరెంట్ ఆఫీసులు లేవు, ప్రాజెక్టులు లేవు, ఏమీ లేవు. ఆయన అప్పు తెచ్చిండు కావచ్చు, అప్పు తెచ్చిన మందాన ఆస్తి చూపెట్టిండు, కరెంట్ ఆఫీసులు కట్టిండు, నీటి లైన్లు వేసిండు, ఇంటింటికి నల్లాలు ఇచ్చిండు, మహిళలకు మహిళా గ్రూపులకు పద్దులు ఇచ్చిండు, కళ్యాణ లక్ష్మీలు ఇచ్చిండు, Rythubandhu ఇచ్చిండు, Rythubandhu స్కీములు కట్టిండు. రైతులు చనిపోతే ప్రతి ఫిబ్రవరి నెలలో వాళ్ళ కోసం ఇన్సూరెన్స్లు కట్టిండు. తెచ్చినంత దానికి ఫలితం చూపెట్టిండు Kcr గారు. కానీ ఇదే Revanthreddy తెస్తుండు, తెస్తున్న డబ్బులు ఏం చేస్తుండు అంటే కాంట్రాక్టర్లకు ఇచ్చుకుంటూ 20% అని చెప్పి వీళ్ళకి అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటుర్రు. ఈయనను దొంగ అని చెప్పులు ఎత్తుకవే దొంగ అని చూస్తున్నారు అంటే వాస్తవం, నువ్వు చెప్పులు మోసిన దొంగవే కదా, అందుకే వాళ్ళు చూస్తారు. నీ లక్షణాలు బయటకు వస్తున్నాయి కాబట్టి చూస్తుర్రు. నీకు ఎక్కడి నుంచి వస్తుంది పెట్టుబడి? అధిక దేశానికి, మన తెలంగాణ రాష్ట్రానికి లాభం లేదు, లాభం లేదు, లాభం రావట్లేదు అంటున్నావు. నువ్వు చేసింది ఏంద్రా భయ్? నువ్వు గెలిచిన తర్వాత హైడ్రా అనేది ఒకటి పెట్టినావు. హైడ్రా వల్ల భూములు అమ్ముడు పోతలేవు, భూమి ఇల్లు కట్టేటోడు ఇల్లు కడతలేడు.
రియల్ ఎస్టేట్ దెబ్బతిని
రియల్ ఎస్టేట్ దెబ్బతినిపోయింది. ఎవరు నాసుండి పేదోడో ఉన్నోడో లేడో చిన్న భూమి కొనుక్కొని ఇల్లు కట్టుకుందామనే ఆలోచన ఉన్నోడు కట్టుకోలేకపోతాడు. కట్టుకోకపోవడం వల్ల దాని వెనుక ఎంత నష్టపోతారు, ఎంతమంది నష్టపోతారు. ఒక ఇల్లు కట్టాలంటే, భూమి కొనాలంటే అలా బ్రోకర్ బతుకుతాడు, అమ్మినోడు బతుకుతాడు, తర్వాత తవ్వేటోడు బతుకుతాడు, సలాకలు అల్లేటోడు బతుకుతాడు, నీళ్లు కొట్టేటోడు బతుకుతాడు, కరెంటోడు బతుకుతాడు, సిమెంట్ మేస్త్రీలు బతుకుతారు. ఇంతమంది ఆ ఇల్లు స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి వచ్చే లాభాలతోని వాళ్ళు మార్కెట్ చేసుకుంటారు, బట్టలు దొరుకుంటారు, పండ్లు కొనుక్కుంటారు, కూరగాయలు కొనుక్కుంటారు. ఆయమైన తిండి తినడం వల్ల ప్రభుత్వానికి లాభం వస్తుంది. ప్రభుత్వానికి లాభం వస్తే వల్ల ప్రభుత్వానికి బడ్జెట్ కూడా కనబడుతుంది. నువ్వు అసలు బడ్జెట్ వచ్చే విషయాలనే నువ్వు కుంభకూల్చిన తర్వాత నీకు ఎక్కడి నుంచి బడ్జెట్ కనబడుతుంది? రాబడి లేదు, రాబడి లేదు అని ఎందుకు జూటా మాటలు చెప్తున్నావు? వచ్చే రాబడి అంతా ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? ఏమైనా అభివృద్ధి పనులు చేస్తున్నావా? మొన్న విలేకరుల ముందట ప్రెస్ మీట్ ముందట పెట్టావు ఒకటి, ఎవరి ఉద్యోగులకు ఏం చేద్దాం, నాకు వచ్చేది ఇది, నన్ను కోసుక తింటారా అంటే నువ్వే జామకాయవా, జామకాయవా, సేపు, అరటి పండు నిన్ను కోసుక తినడానికి? నిన్ను కోసుక తింటే ఏమొస్తుంది రా భయ్? ఏమొస్తుంది? పబ్లిక్ సొమ్ము నువ్వు దోషి పక్క దాస్తున్నావు, అర్థమైందా? గవర్నమెంట్ ఎంప్లాయీలను మీరు చెప్పండి, నేను 100 మంది 10,000 మందిని తీసుకొస్తా, 20,000 మందిని తీసుకొస్తా, వాళ్ళ ముంగడ చెప్పండి, మీరు చెప్పండి అంటే వాళ్ళు ఎందుకు చెప్తారు భయ్? సీఎం నువ్వు చెప్పాలి, నువ్వు మాట్లాడుకోవాలి, నువ్వు చెప్పాలి. ఎందుకు చెప్పినావు? హామీలు ఎందుకు ఇచ్చినావు ప్రజలకు? దొంగ హామీలు ఎందుకు ఇచ్చినావు? దొంగ హామీలు ఇవ్వడం వల్లనే పబ్లిక్ అడుగుతుర్రు, పబ్లిక్ అడుగుతుర్రు. నువ్వేమంటావు? నేను ఏం చేయాలి, మీకు కావాలన్నా పిఎఫ్లు డిఎఫ్లు పెంచాలంటే మహిళా వృద్ధాప్య పింఛన్లు ఆపాలనా, నేను షాది ముబారక్ ఆపాలనా, అది ఆపాలనా, ఇది ఆపాలనా అని ఒక శ్లోక్ చేస్తున్నాను. దేనికి చేస్తున్నావు? ఎవరు ఏమన్నారు? పబ్లిక్ ఒప్పుకున్నారా? మాకు ఇది ఈ భయం అని చెప్పి నీ కోరిక ఇచ్చిల్లా, నిన్ను ఒప్పించిల్లా? నువ్వు మేనిఫెస్టోలో పెట్టినా చేయమంటారు వాళ్ళు, ఎక్స్ట్రా అయితే చేయమంటలేరు కదా, నీ ఇంట్లోకెళ్ళి అయితే తీయమంటలేరు కదా. ఏదైనా కూడా ప్రతి విషయానికి నువ్వు మన దొంగ లెక్క చూస్తున్నావు. నువ్వు దొంగవని కూడా తెలుసు, నువ్వు లంగవని తెలుసు. నువ్వు దీంతో మొన్న పోయింది దాంతో 40 సార్లు పోయినావు ఢిల్లీకి.
ఢిల్లీకి, అవును.
ఢిల్లీలో ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు? మరి Kcr ఎందుకు పోలేదు? ఇన్ని సంవత్సరాలు చేసిండు, 10 సంవత్సరాలు చేసిండు, 10 సార్లు పోలేదు, నువ్వు 40 సార్లు ఎందుకు పోతున్నావు? ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటాడు, Harish Rao నువ్వు జూటా మాటలు మార్చు అంటాడు. ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క రైతు చచ్చిపోతాడు, ఒక్కొక్క మండలానికి ఇద్దరు ముగ్గురు రైతులు చచ్చిపోతారు. కళ్ళు కనబడతలేవా? కళ్ళం కుప్పల మీద వత్తాలు రైతులు. నువ్వు ఏడెత్తి నువ్వు ఏడకొన్నావు వడ్లు, మొలకలు ఎత్తుతున్నాయి వడ్లు, వడ్లను ఎవరు చూస్తారు? మీరు కొన్నారా? రైతుల ఉసురు తగులుతుంది, అందుకే మీరు ఆగమాగం అవుతారు. రైతు ఏడిచినాక చెప్పిళ్ళు పెద్దలు, రైతు ఏడితే దేశం బాగుపడదని చెప్పిళ్ళు. అదే విధంగా మీరు చేసే పనులు గట్లే ఉన్నాయి, మీ ప్రభుత్వం కూడా గట్లే ఏడుస్తుంది.
కానీ బీఆర్ఎస్ చేసిన సంక్షేమ పథకాల గురించి ఇన్నిగానం వివరిస్తా ఉన్నారు కదా, ఇంతగానో చెప్తా ఉన్నారు, అభివృద్ధి బాటలు నడిచింది 10 సంవత్సరాల నుండి కూడా మాట్లాడుతూ ఉన్నారు కదా. అంటే 10 సంవత్సరాల ముందు ఇదే congres ప్రభుత్వం పాలించినప్పుడు వాళ్ళ పథకాలు ఏ విధంగా ఉండే, ప్రజల్లో ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళినాయి అంటే ఏమని చెప్తారు? అంటే వెళ్ళినాయా లేదంటే అంటే మీరు ఇందాక చెప్పుకొచ్చిళ్ళు సంక్షేమ పథకాలు ఇంటింటికి నల్లలు ఇచ్చిండు, ట్యాంకులు కట్టిండు, మిషన్ భగీరథ కాకతీయ నీళ్లు తీసుకొచ్చిండు అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు కదా. అంటే ఈ గవర్నమెంట్ అంటే congres తెలంగాణ రాకముందుకు అప్పుడు congres ప్రభుత్వం ఉన్నప్పుడు పరిస్థితులు ఏ విధంగా ఉండేది?
congres ప్రభుత్వం ఉన్నప్పుడు ఎమ్మెల్యేలు వాళ్ళ ఎమ్మెల్యేలు ఎంపీలకే పనులు అయ్యేది, మిగతా వారికి పనులు కాకపోయేది. దొరల పెత్తరికమయ్యేది. ఎల్మ దొరలు, మున్నూరు కాపు దొరలు వాళ్ళదే ఉండే. దొరలు గళ్ళ పాలన ఉండే congres పాలన, గడిల పాలనే ఉండే.
గడిల పాలన.
Kcr గారిని అంటారు ఫామ్ హౌస్ పాలన, గడి పాలన కాదు, congres లోనే. మాదాల రామచంద్రరావు దొరైంది, సీతారామ దొరైంది, వీళ్ళందరూ దొరలు కాదా? దొరలదే కదా congres పార్టీ. పివి నరసింహారావు వంగర, ఆయన గడిలుండి పాలన చేయలే. వీళ్ళందరూ దొరలు కాదా? దొరల పాలన మీది పెట్టుకొని పబ్లిక్ ను దోసుకో తింటూ బెదిరించుకుంటూ రజాకార్ పీరియడ్ కాంచెలు మీ పార్టీ తెచ్చుకుంటూ ఏం చేసింది పబ్లిక్?
అవును,
ఆయమన్న ఇల్లు లేదు. ఇందిరమ్మ ఇల్లు అంటే ఎంత అండి? ఇప్పుడు ఆయమన్నోడు కట్టుకున్న లాటరీ అంత ఇచ్చేది, ఒక్కొక్క రూమ్ చిన్న రూమ్ ఇచ్చేది ఆ కాలంలో.
ఆ కాలం. ఓకే.
మీరు 200 పెన్షన్ ఇస్తే ఏం సరిపోయేది? ఇప్పుడు 2000 పెన్షన్ ఉన్న తెలంగాణ ప్రభుత్వం చేసిన తర్వాత 2000 పెన్షన్ ఉన్నది. మీ ప్రభుత్వం ఇచ్చిన 200 పోయింది, ఇప్పుడు 4000 అన్నాడు మీరు Revanthreddy. ఎవరికి ఇచ్చిండు 4000? కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక స్టేజ్ మీద ఏమంటాడంటే వాయిస్ ఆయనే తండ్రి ఏజుకున్నాడు, Ktr గారికి తండ్రి ఏజుకున్నాడు. అరే Ktr 4000 ఇస్తున్నావు రా, ఎక్కడ ఇస్తున్నావు వెంకటరెడ్డి, ఎక్కడిస్తున్నావు 4000 రూపాయలు?
కానీ వీళ్ళు నేరుగా చెప్తా ఉన్నారు కదా, ఎక్కడ చూసినా సభలలో చెప్తా ఉన్నారు, 6 గ్యారంటీలు అమలు అయిపోయినాయి, ప్రజలు మమ్మల్ని ఆరాధిస్తా ఉన్నారు, రాబోయే రోజులలో మళ్ళీ మా పార్టీని ఆదరించేలా ఉన్నారు, మళ్ళీ రాబోయే రోజులలో మేమే అధికారంలో ఉండబోతున్నాం అన్నట్టు కూడా Revanthreddy స్పష్టంగా చెప్తున్నట్టు పరిస్థితి కల్పిస్తా ఉన్నది కదా.
అవునండి, మీరు 6 గ్యారెంటీలు ఎక్కడ అమలు చేసిళ్ళు? బస్సు పెట్టిలు ఫ్రీ, ఆడోళ్ళం కొట్టుకోమంటారా? ఆడోళ్ళం కొట్టుకోమంటారా? మరి ఆడోళ్ళు ఓట్లు ఎత్తనే గెలిచినావా? ఫ్రీ బస్సు మహిళలు పెట్టిన, మరి జెంట్స్ కూడా పెట్టాను కదా, వీళ్ళు కూడా ఓట్లు ఇచ్చిల్లు కదా నీకు. ఇప్పుడు బస్సులు తీసేస్తున్నా అంటున్నావు, తీసేస్తాను, నీ గ్యారంటీ లేమని చెప్పారా? తులం బంగారం అని చెప్పిన ఏడైంది ఇది? తులం బంగారం అన్నావు, Rythubandhu అన్నావు, ఏడిచ్చినావు, మూడు సార్లు ఇస్తా అన్నావు అన్నావు కదా ఒక పీరియడ్ ఒక మీటింగ్ లో Kcr గారిని. ఆ హోలే గారు 2 బంధులు ఇచ్చిండు, మూడో బంధు ఎందుకు ఇస్తాడు అన్నావు కదా నువ్వు.
డైరెక్ట్ గా.
నీ నోటితోనే పలికినావు కదా మీడియా ముందట. మరి మూడో బంధు కాదు, నువ్వు రెండో బంధు కూడా ఇవ్వలే కదా. మరి నువ్వెంత పెద్ద హౌలాగానే అనుకోవాలి పబ్లిక్.
అవును.
నువ్వు ఇంత దొంగ అనుకుంటే జనము ఏం కావాలి, ఏం ఆలోచించాలి నీ విషయంలో? అనేవాడు అంటేనే ఉంటాడు, పోయేవాడు పోతాడు ఉంటాడు నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ బీఆర్ఎస్ నాయకులు ఓపిక పడుతురు. కట్టెలు తెగిన తర్వాత నీ పరిస్థితి ఏ దారి కోరుతో చేరుతో అర్థం కాకుండా ఉంటది.
ఎందుకన్నా 200 కోట్లతోటి ప్రత్యేకంగా అంటే ప్రత్యేకంగా ఇంట్రెస్ట్ ఎందుకు చూపబోతున్నాడు అందాల పోటీల మీద అంటే ఏమని చెప్తారు?
ఆయనకి ఏం లేదండి, ఇప్పుడు రైతుల మీద పెడితే కమిషన్ రాదు, కమిషన్ రాదు. ఇప్పుడు అందాల పోటీల కోసం డెకరేషన్స్ చేయాలి, అవి చేయాలి, లైటింగ్స్ పెట్టాలి, ఇలా కమిషన్స్ దొరుకుతాయి. వాళ్ళు లాభం చెందని కోసమే ఇవన్నీ చేయడం, పబ్లిక్ సేవ చేయడం. అందాల పోటీలు ఎందుకండి? ఒదికు రైతులు తెస్తారు, ఆ పైసలు పెట్టి వడ్లు కొను, ఆ పైసలు పెట్టి మహిళలకు మరి కళ్యాణ లక్ష్మి ఇవ్వు, తులం బంగారం ఒప్పుకున్నా ఇవ్వు, పెన్షన్లు 4 ఇస్తాను అవి ఇవ్వు. అందాల పోటీల్లో నీకేమొస్తుంది? నువ్వు అందాలు చూస్తానికేనా నువ్వు సీఎం గెలిచింది తెలంగాణలో?
congres నాయకులు కావచ్చు, congres క్యాడర్ మొత్తం కావచ్చు, ప్లాఫ్ అయిపోయింది సభ అన్నట్టు కూడా ఆరోపిస్తా ఉన్నారు. ఎట్లా చూడబోతున్నారు? ప్లాఫ్ అయిందా అంటే ఇంత భారీ ఎత్తున జనాలు వచ్చారు, మొత్తం గ్రీన్ మ్యాట్ వేసి పబ్లిక్ ని సృష్టించారు అన్నట్టు కూడా ఒకటి ఆరోపిస్తా ఉన్నారు కదా.
congres వాళ్ళకు కళ్ళు కనబడతాయి కదా, పూనం ప్రభాకర్ నియోజకవర్గమే కదా అది. ఇటు వస్తే ఇటు వరంగల్ సెంటర్లో ఉంది కదా, ఎటు చూసినా వెల్కతుర్తి సెంటర్లో ఉంది కదా, కరీంనగర్ కూడా సెంటర్లో ఉంది కదా. ఏడ మంది తక్కువ కనబడ్డారు, ఏడ ఎంటీ సీట్లు కనబడ్డాయి. మీరు రావిరాలలో సీట్లు పెట్టుకొని కర్ణాటక నుంచి వెళ్ళి ముత్తంగి అవుటర్ మీద బండ్లెక్కించి రావిరాల అవుటర్ మీద దించి పబ్లిక్ ను మీరు సభలో చూపెట్టినట్టు కాదు Kcr గారు చూపెట్టింది. ఈ 10-15 రోజుల నుంచి రజోత్సవ సభకు ముమ్మారం చేసుకొని పబ్లిక్ ను పిలవడం జరిగింది. పబ్లిక్ స్వచ్ఛందంగా వచ్చిళ్ళు. పిచ్చి పిచ్చిగా పోయి ఈ భూమి లాక్కున్నాడా ఆ భూమి లాక్కున్నాడా, పంటలు పండే భూములు కాదు. మీరు నీళ్ళు లేకపోవడం వల్లనే పంటలు పండలేదు. పంటలు పండకపోవడం వల్లనే రైతులు మీ మీది కోపంతోనే Kcr గారికి మేము ఇస్తాం స్వయంగా అని చెప్పి బాండ్లు రాసిచ్చిన పేపర్స్ ఉన్నాయి. కానీ మీరు ఏం చేసిల్లంటే Kcr గారు లాక్కున్నారు మీటింగ్ పెట్టని కోసం పంటలు పండే భూములని, మీరు డ్రమ్ములతో నీళ్లు పోయించి పంట పండే నీళ్లు పారకమయ్యే భూమిలో మీటింగ్ పెడుతుండని చెప్పి వీడియోలు పెడతారు కొంతమంది congres నాయకులు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీకు ఎన్నెళ్ళు అనిపిస్తలేదా? ఏ రోజు అనిపిస్తలేదా? Kcr గారు ఏంది, Kcr గారి ఉద్దేశం ఏంటిది, Kcr గారు చేసే లక్షణాలు ఏందని మీకు ఏ రోజు అనిపించట్లేదా? మీ ఆత్మ ఏం ఘోష చెప్పట్లేదా? మీ ఆత్మఘోష ఏం చెప్పట్లేదా?
సో రాబోయే రోజులలో ప్రజలు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీని ఆదరించబోతున్నారా అంటే ఏం చెప్తారు?
నెక్స్ట్ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, Kcr గారే సీఎం అవుతారు, ఇది 100%. అయిన తర్వాత తనంతరం ఇప్పుడు ఎవరెవరైతే ఎగురుతుర్రో వాళ్ళు ఎవరు కూడా తెలంగాణ ఉండరు అనేది నా నమ్మకం. వాళ్ళు వెళ్ళిపోతారు, వాళ్ళు ఇప్పుడే సెటిల్ చేసుకుంటారు అన్నట్టు.
అంటే ఏ భరోసాతోటి చెప్తా ఉన్నారు మళ్ళీ రాబోయేది బీఆర్ఎస్ ప్రభుత్వమే, రాబోయేది Kcr గారు అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు. కానీ అక్కడ Revanthreddy స్పష్టంగా ఏ సభలో పోయినా కూడా Kcr పేరు లేకుండా మాట్లాడకుండా ఉండని పరిస్థితి కనిపిస్తా ఉన్నది. Kcr గారిని ఆనవాళ్ళు లేకుండా చేస్తాను అన్నట్టు కూడా మాట్లాడుతున్నాడు. మరి ఏ విధంగా చెప్పబోతున్నారు అంటే రాబోయే రోజులలో Kcr ఆనవాళ్ళు లేకుండా చేయడం ఒకవేళ జరిగితే మళ్ళీ congres పార్టీ మళ్ళీ లీడర్ ఉంటుంది కదా.
అయితే తెలంగాణలో Kcr యొక్క ఆనవాళ్ళు నేను తీసేస్తాను, నేను ఆపేస్తాను అంటే కుదరని వారం అండ. తెలంగాణ తెచ్చింది Kcr గారు, మరి అది Kcr తెచ్చిన రూపమే కదా, Kcr తెచ్చిందే కదా, దాన్ని ఎట్లా తీసేస్తావు నువ్వు? నువ్వు తెలంగాణలో వండుకుంటూ Kcr తెచ్చిన ఆనవాళ్ళు ఎట్లా తీసేస్తావు? నీ వల్ల ఏమవుతుంది? నువ్వు పబ్లిక్ సేవ చేయబోయి ప్రతిసారి Kcr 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 అని కలవరిస్తావు. Kcr దేవుడు కాబట్టి కలవరిస్తున్నావు నువ్వు. Kcr దేవుడు కాబట్టి కలవరిస్తున్నావు. ఇదే రజోత్సవ సభలో నీ పేరు కూడా ఇవ్వలేదు. ఏ చిల్లర బచ్చాగాని పేరు నేనేం తీసేది అనుకున్నాడు. నువ్వు అంటావు ఏమంటే సభకు రాలేదు, అత్తలేడు అంటాడు. నువ్వు చిల్లర కానీ నువ్వు Harish Rao వెనుక వీడియోలో పడాలని చెప్పి నొక్కి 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 కొంగి కొంగి చూసిన క్యాండిడేట్ నువ్వు. విన్నారా? మిడిదొడ్డిలో, అది మిడిదొడ్డిలో Harish Rao వెనుక ఉండి కెమెరాలో పడాలని ఇట్లా వంగి వంగి చూసినావు. నీకు అయినా బుద్ధి రాదా? నేను వాళ్ళ అనుచరునే, వాళ్ళ కింద చేయబడి నీ ఫ్లెక్సీలు లేవా మా దగ్గర? నువ్వు కట్టినవి లేవా? Welcome చేసినాయి. నువ్వు ఎంపీటీసీగా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద గెలవలేదా? ఫ్లెక్సీలు లేవా? స్టిక్కర్లు లేవా? మా దగ్గర అన్నీ ఉన్నాయి. ఉండి కూడా మేము ఎందుకు ఉపయోగపడతాను? నువ్వు చిల్లర కానీ నువ్వు చిల్లర చేష్టలు. నువ్వు ఒక సీఎం, తెలంగాణకు ఒక సీఎం బై నువ్వు తండ్రి లాంటి నువ్వు ఎట్లా చెప్పాలి? నాసంటే గారు తప్పు మాట్లాడితే తప్పురా బిడ్డ అని చెప్పాల్సిన హోదా ఉన్న క్యాండిడేట్, బాధ్యత గల వ్యక్తివి నువ్వు తెలంగాణకు.
అవును, బాధ్యత గల మనిషి.
నువ్వేమంటావు? పేగులు తీసి మళ్ళీ వేసుకుంటా, తొండలు అడిగిస్తా, బట్టలు ఉరికించి కొట్టిస్తా, ఏంటిది న్యూసెన్స్? ఏం మాటలు అవి? నువ్వు ఒక బాధ్యత గల వ్యక్తివి కదా. నువ్వు స్టేజ్ మీద కూర్చుని పెడతావు, నువ్వు సీఎం అని పిలుస్తాను. నువ్వు సీఎం లెక్క మాట్లాడాయా? మా లెక్క మాట్లాడకు, మా లెక్క కార్మికులు ఓటర్ల లెక్క మాట్లాడకు. దయచేసి చాలా బాగా అనిపిస్తాను సీఎం అయి కూడా. తెలంగాణ సీఎం గిట్లా మాట్లాడతాడు ఏంద్రాబాయ్ అని చెప్పి మాకు కూడా కొన్ని ఫోన్లు వస్తున్నాయి, మాకు కూడా ఇజ్జత్ అనిపిస్తుంది. మేము కూడా ఆంధ్ర దోస్తులు ఉన్నారు, మహారాష్ట్ర కర్ణాటక దోస్తులు ఉన్నారు. నేను ఎనీ టైం అన్ని జిల్లాలు తిరుగుతూనే ఉంటా, 33 జిల్లాలు తిరుగుతూనే ఉంటా. నేను తిరిగేవాడిని, నేను తిరుగుతూనే నా బేరం నడుస్తే నేను కడుపు నిండుతుంది. నేను ఏ ప్రభుత్వం మీద ఆరోపణ చేసలేదు. కాకపోతే ఏంటంటే నువ్వు మాట్లాడే విధానం వల్ల తెలంగాణ మేము చెప్పుకోవాలంటే మాకు ఇజ్జత్ అనిపిస్తుంది, సిగ్గుచేటు అనిపిస్తుంది. ఇది ముచ్చట అతను చేసే కథలు. ఏం చేసినా అంటే Kcr మీద పడతావు, ఏం పడతావు రా భయ్ నువ్వు? ఏం పడతావు అసలు? ఏం చేస్తాను Kcr? ఏం చేసిండు? రా మరి Kcr అరెస్ట్ చేస్తా, ఫామ్ హౌస్ అరెస్ట్ చేస్తా, అందులో చేస్తా, ఇంట్లో చేస్తా అంటావు. ఇంట్లో చేసినావు నువ్వు, నీ ఉన్నాయి. రేపో మాపో నువ్వే అరెస్ట్ అవుతావు. నీ పాస్పోర్ట్ ఎక్కడ ఉన్నది? ఫస్ట్ నీ పాస్పోర్ట్ తీసుకో, నీ పాస్పోర్ట్ నీ జేబులో పెట్టుకో. నీ పాస్పోర్ట్ కోర్టులో ఉంది. ఎందుకున్నది? ఓటు నోటు దొంగ, దేశం విడిచి పారిపోతాడు అని. ఇప్పుడు ఏదో సీఎం అయినావు కదా, నిన్ను ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని చెప్పి అధికారం ఉందని చెప్పి నిన్ను దేశాలు ఓనిస్తారు. కానీ రూల్ ప్రకారం రూల్ అండ్ రెగ్యులేషన్ చూస్తే నిన్ను తెలంగాణ కూడా దాటనియరు గవర్నమెంట్. Revanthreddy, నువ్వు ప్రతి సభలో, నువ్వు ఒక సీఎం, నువ్వు ప్రతి సభలో అందరూ తిడతాను కదా. అరే పాటలు పెట్టురా, వాడెవర్రా వీడెవర్రా, తొక్కి తీస్తా, నారా తీస్తా, పేగులు మెడలేసుకుంటా, తొండలు తొడిగిస్తా, ఉరికిచ్చి కొట్టిస్తా, బట్టలు నిన్ను కూడా పట్టించి కొట్టిచ్చిల్లు కొట్టిల్లు, నీకు కూడా తొండలు ఎక్కినాయి, నువ్వు కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాల దెబ్బలు తిన్నావు. కానీ నిన్ను జనం ఎట్లా తిడుతుర్రు, ఏ రకంగా తిడుతుర్రు, నిన్ను నీ ఫ్యామిలీని ఏ రకంగా తిడుతుర్రు, నా ఫ్యామిలీని తిడుతుర్రు అంటాను కదా. జనం లోపలి మంట అనేది ఆర్జీటీవీ ద్వారా నీకు కనబడుతుంది. నువ్వు ఆర్జీటీవీ ఛానల్ ఓపెన్ చేసుకొని చూసుకో Revanthreddy. నీ దగ్గర కూడా కొంతమంది విలేకరులు ఉంటారు కదా, నీ దగ్గర కూడా దోస్తులు ఉంటారు కదా, ఆ దోస్తులు ఆర్జీ ఛానల్లో ఐడి తీసుకొని చూడు, ఏ కార్యకర్త ఎట్లా తిడతాండు, ఏ ఓటర్ ఎట్లా తిడతాండు, హైదరాబాద్ ఇల్లు కూడా కొట్టినాక నీ పిల్లల మీద ఎవరెవరు స్నాపనార్థాలు పెడతారు, ఎవరెవరు నీ మీద దుమ్ము దుల్లి పోస్తారో చూడు. నువ్వు తిడతావు కదా, ఒక కల్వకుంట్ల కుటుంబాన్ని తిడతాను, నువ్వు కల్వకుంట్ల కుటుంబాన్ని తిడతాను, అట్లా ఇట్లా అని తిడుతున్నావు. వాళ్ళు ఏం బాధపడతలేరు. నువ్వు రోడ్డు పంటి పోయి పందిని కొడితే ఎట్లా బురద మీద పడుతుందో వాళ్ళు అనుకుంటారు. జనమే సమాధానం చెప్తారని వాళ్ళు ఓపికతో ఉంటారు. బుద్ధిమంతుడు సభాపతితో ఉంటాడు, ఓపికతో ఉంటాడు. బుద్ధిహీనుడు కొంచెం పడతాడు. అదే కొంచెం పడే లక్షణాలు నీ దగ్గరనే కాబట్టి నువ్వు ఆర్జీటీవీలో చూడు నాయన, నిన్ను పబ్లిక్ ఎట్లా తిడుతుర్రు, నిన్ను పబ్లిక్ ఏమంటుర్రు, నీ బతికేంది, నువ్వు ఎట్లున్నావు, నీ చరిత్ర ఏందనేది చూస్తున్నారు పబ్లిక్. అదే విధంగా నీ పెళ్ళాం పిల్లల్ని ఎట్లా మట్టి పోసి స్థాపిస్తాళ్ళు, ఎంత ఏడుపులు పెడతాళ్ళు, ఏమని తిడతాళ్ళు అనేది చూడు.
కానీ నువ్వు పబ్లిక్ని తిడుతున్నావు, కానీ అది నీకు కరెక్ట్ సవాబు కాదు ఇది.